కార్యక్రమం చేసిన బ్యాక్ ఎండ్ గా ఉండి తన పేరు తెలియకుండా ఉండేవాడే పి సూర్యనారాయణ. ఈ కాంట్రిబ్యూషన్ కంపల్సరీ ఉందంటే ఈ రోజు వరకు లేదు, చూద్దామన్న మాటే లేదు.
ఈరోజు పదవి కమ్మ కార్పొరేషన్ పదవి వచ్చిండొచ్చు, కానీ పబ్లిక్ కార్పొరేషన్ మనిషి సూర్యనారాయణ అని మాత్రం చెప్పగలను. ఒక మంచి పుస్తకం గురించి ఏదైనా చెప్పమంటే ఏం చెప్తాం, ఎన్ని పేజీలు అని చెప్తాం?
నా ప్రియతమైన బావ పి సూర్యనారాయణ గారికి ఆంధ్రప్రదేశ్ కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ వచ్చినందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అంటే అది మాటల్లో చెప్పలేనిది. ప్రతి ఒక్కరూ మా వెనక ఎప్పటికీ ఏ సేవా కార్యక్రమం చేసినా బ్యాక్ ఎండ్గా ఉండి తన పేరు తెలియకుండా ఉండేవాడే పి సూర్యనారాయణ. ఇది ప్రతి ఒక్కరికి తెలీదు. మన నేను మా బావ భూపాల్ చౌదరి గారికి చెప్తే వెయ్యి కిట్లు వరద బాధితులకు పంచాను. ఆ రోజు కూడా సూరి గారిది కాంట్రిబ్యూషన్ ఉంది. ఇది సభాముఖంగా చెప్తున్నా ప్రతి ఒక్కరికి. అంత ప్రతి ఒక్కరు. మొన్న మల్లప్పన్న గారు బావగారు అక్కడ దర్గా దగ్గర కూడా అక్కడ దాదాపు రెండు లక్షలు విలువ చేసే గర్సుని వాళ్ళిద్దరు పంపించారు. ఒక మాట, బావా పలానాది ఉంది, పలానా ఆదోన్లో పలానా వాళ్ళకి ఇబ్బంది ఉంది, నీ కాంట్రిబ్యూషన్ కంపల్సరీ ఉందంటే ఈ రోజు వరకు లేదు, చూద్దామన్న మాటే లేదు. మా రిలేషన్ ఏంటంటే అది మాకు మాత్రమే తెలుస్తుంది, ఎవరికి తెలియదు. ఏదో మేమేదో క్లోజ్గా ఉంటామో రోజు కలిసి తిరుగుతామో అనేది కాదు. ఒక రక్త సంబంధం కాకుండా ఒక ఫ్రెండ్షిప్ అనొచ్చు, ఏజ్ లిమిట్ లేకుండా. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరినీ అందరికంటే నేను చిన్నవాడిని, కానీ నాకెంత వాల్యూ ఇస్తారో, నాకెంత ఇంపార్టెన్స్ ఇస్తారో, నా మా నా మాటకి ప్రతి ఒక్కరూ గౌరవిస్తారు. నేను ఏది చెప్పినా ఇక్కడ ఉన్న మా బావలు ఇద్దరైతేనేమి, మల్లప్పన్న అయితేనేమి, మా అల్లుడు వెంకటేష్ అయితేనేమి, మా వినయ్ అయితేనేమి, ఇక్కడ ఉండే నా ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతేనేమి, నేను ఏది చెప్తే దానికి కాదనకుండా ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా నా వెనకాల ఉండి నన్ను నడిపించే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు. దాంట్లో ప్రధానంగా మా భూపాల్ బావ తర్వాత ప్రధానంగా ఉండే వ్యక్తి ఎవరంటే మా సూరిబావనే. దీన్ని నిశ్చితంగా అందరి ముందు ఓపెన్గా చెప్తున్నా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఆయనకి డైరెక్టర్ పదవి వచ్చినందుకు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో, నేను ఒక్కడే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు, ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, ముందు కూర్చున్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనేది ఇప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే తెలుస్తుంది. ఇలాంటి పదవులు మరిన్ని రావాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
So ఈరోజు అందరూ స్నేహితులు, పార్టీలకు అతీతంగా ఈరోజు సూర్యనారాయణ గారి స్నేహ బంధాన్ని ఈరోజు గుర్తించుకొని ఇక్కడ కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా ఆయన నియమితమైనటువంటి రోజు ఈరోజు. ఓపెన్గా చెప్పాలంటే సూర్యనారాయణ గారి కుటుంబం మాత్రమే కాదు, స్నేహితులందరూ కలిసి జరుపుకుంటున్నటువంటి ఒక పెద్ద పండుగ. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను వాస్తవంగా ఆయన ఎదుర్కొన్నప్పుడు నేను పొగడలేను, నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక మంచి పుస్తకం గురించి ఏదైనా చెప్పమంటే ఏం చెప్తాం, ఎన్ని పేజీలు అని చెప్తాం, ఏదో ఒక పేజీ చెప్పగలం. కానీ ఆ పుస్తకాన్ని చదివినోనికే అది ఎంత మంచిగా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఈయన స్నేహాన్ని చదివినోనికి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఈయన ఎంత మంచి స్నేహితుడు అనేది. సో ఈరోజు కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ అనేది ఆయన సూర్యనారాయణ గారికి వచ్చినటువంటి పదవి కాదు, ఆయనకున్నటువంటి మంచి మనస్సుతో ఆ దేవుడు ఇచ్చినటువంటి పదవి అని మాత్రం నేను చెప్పగలను. ఎంతమంది హ్యాపీ అయినామంటే, రాజకీయాల్లో మార్గాలు వేరే అయినప్పటికీ కుటుంబంను దాటుకొని, గడప దాటుకొని బయటికి వస్తే కష్టాలు ఒక స్నేహితునితోనే చెప్పుకుంటాడు. ఆ కష్టాలను తీర్చే మనస్తత్వం కుటుంబ బంధం కంటే ఈక్వల్ గా ఉండేటువంటిది ఒక స్నేహ బంధానికి మాత్రమే ఉంటది. నేను దాన్ని ఎక్స్పీరియన్స్ అయినాను కాబట్టి చెప్తున్నాను. That to specially ఇక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్తో రాజకీయాలకు అతీతంగా నా ముప్పై ఏండ్ల జీవితం నాకు ఇబ్బందులు పాల పాలై ఇంటి గడప దాటితే నాకు ధైర్యాన్ని ఇచ్చింది ఇదే స్నేహితులే, నాకు ఈరోజు అండదండగా ఉండింది ఇదే స్నేహితులే. వాళ్ళు ఏ రాజకీయ పార్టీ వేదిక మీద ఉన్నా కూడా ఈరోజు మల్లప్ప బలం ఏమంటే స్నేహం. అందుకే నేను కోరుకునేది ఒకటే, స్నేహితులు ఎక్కడున్నా, ఏ రాజకీయ వేదిక మీద ఉన్నా నా స్నేహితులు బాగుండాలి అనేటువంటి బలమైన కోరిక నాకుంది. సో ఈరోజు this this Time is purely dedicated to Suryanarayana and friends, Bhupal Chowdary garu and friends, Mallappa and friends, Maruti Naidu and friends and Venkatesh Chowdary and friends and every friends. అందరు ఇక్కడ ఉన్నటువంటి స్నేహితులందరికీ ఈ యొక్క ఈ రోజును అంకితం చేస్తున్నాము. ఎప్పటికీ సూర్య గారు ఓపెన్ గా చెప్తున్నా, నేను నాకంటే వయసులో చిన్నోడైనా అతనికి రెస్పెక్ట్ ఇచ్చి అతని యొక్క గుణానికి నేను సూర్య అన్ననే అని పిలుస్తా ఈ రోజు వరకు ఎక్కడైనా పోయినా కూడా. ఎందుకంటే ఆ గౌరవం ఉండాలి సొసైటీలో అనేటువంటి విషయాన్ని గుర్తించుకొని ఆయన ఎప్పుడూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ నేను చెప్పేది ఒకటే, ఇటువంటి స్నేహాన్ని ఈరోజు ఆ భగవంతుడు మాకిచ్చిన దానికి ఆ భగవంతునికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చాలా సమయాల్లో నాకు వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఎంతో మంది స్నేహితుల్లో సూర్యన్న కూడా ఒక్కడు అని చెప్పగలను నేను. సో ఆయనకు కూడా ఇందు మూలంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అండ్ మా అందరి ఫ్రెండ్స్ తరఫున ఇంకోటి, మారుతి నాయుడు గారు అక్కడ కంగ్రాచులేషన్స్ బావా అని రాసినాడు. మారుతి నాయుడు గారికి బావా, మాకు అన్న, భూపాల్ చౌదరి గారికి తమ్ముడు, ఇంకొకరికి సారు, ఇంకొకరికి ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ ఒక మంచి మనసున్న మహారాజు సూర్య గారు. అండ్ కంగ్రాచులేషన్స్ అన్న, my hearty wishes on behalf of Janasena party, on behalf of Adoni constituency people కూడా. మీరు ఈరోజు ఓపెన్ చెప్తున్నా, ఇయంది ఈరోజు పదవి కమ్మ కార్పొరేషన్ పదవి వచ్చిండొచ్చు, కానీ పబ్లిక్ కార్పొరేషన్ మనిషి సూర్యనారాయణ అని మాత్రం చెప్పగలను. ఇప్పుడు ఇంతకుముందు మారుతి గారు చెప్పారు కదా, ఎక్కడైనా కానీ తను కనపడ్డు. సో అందరే తప్పకుండా భగవంతుని ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Thank you.
పొద్దున్న మా డాడీ రాలేదు, నేను పొద్దున్నే మాట్లాడినా. ఇంక మళ్ళీ దాన్ని మాట్లాడక మాట్లాడేదానికి ఛాన్స్ ఉండదు, ఎందుకంటే అంతా ఆయనే మాట్లాడేశాడు. నాకు మళ్ళా ఒక ముందన్నా మా తమ్ముడు ఛాన్స్ ఇచ్చింటే బాగుంటుంది. కానీ ఇక్కడ కలిసిన వాళ్ళందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరూ స్నేహితులే. ఇంకో స్నేహితుడిని కూడా పిలిచింటే అతన్ని వైఎస్ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నట్టు రాలేదు. మరి ఎందుకో ఆయన కూడా వచ్చింటే ఇంకా బాగా కనపడుతుండే. మహేందర్ రెడ్డిని కూడా పిలిచిన పిల్లలు రాలేదు. ఆయన ఇప్పుడు రాలేదు అంటున్నాను, రావచ్చు, నేనేం లేదంటే, కానీ ఇప్పుడు రాలేదు.
అందరికీ సూర్య మిత్ర బృందం కానీ మా మల్లప్ప ఫ్రెండ్స్, ఇక్కడ నా ఫ్రెండ్స్ తక్కువే ఉండేది, మారుతి ఫ్రెండ్స్, మా ధని ఫ్రెండ్స్, సూర్య ఫ్రెండ్స్. నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఆ రోజుల్లో నా ఫ్రెండ్స్ ఉండేది ఐదు మంది, ఇద్దరు చచ్చిపోయారు, ముగ్గురు మిగిలినారు అంతే. కానీ వయసు వాళ్ళ కింద పెద్దవాళ్ళైనా కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియరే ఇక్కడ ఉంటుంది. ఈ ఈ ఈ ఆఫీసే అట్లా, ఈ స్థానమే అట్లా. అందులో ఈ ఆఫీసులో రోజు కూర్చొని లేచి అందరితో ఆప్యాయతగా ఉండి ఈరోజు రాష్ట్రంలోనే మా కమ్మ కులాల్లో మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు అందరిలో ఒక మీనాక్షి నాయుడు తర్వాత మా కుటుంబ సభ్యుల్లో ఏదన్నా పదవి వచ్చిందంటే ఈరోజు మా తమ్ముడు సూర్యనారాయణకి వచ్చింది. చాలా ఆనందపడినాం. ఎందుకంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి సేవ చేసి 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 చాలా అయిపోయింది. కానీ ఈరోజు మా క్యాస్ట్లో, ఎందుకంటే ఈ ఆదోని నియోజకవర్గంలో ఉండేది మా క్యాస్ట్ వాళ్ళు అంతా తిప్పి కొడితే వెయ్యి మంది లేము. కానీ మా ఊరిని పైన ఆదోన్లో కమ్మవారు ఉన్న ఒక వెయ్యి మంది లేకున్నా కూడా ఈ ఊర్లో కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా మా తమ్ముణ్ణి ప్రమోట్ చేసిన నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా తండ్రి గారు మీనాక్షి నాయుడు గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఒక పదివన్నా మా వాళ్ళకి వస్తుందా రాదా అని చాలా బాధపడిన రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు వచ్చింది, చాలా సంతోషం. నిండు మనసుతో చెప్తున్నా, మా మా సేవ కూడా గుర్తించి ఈరోజు మా తమ్మునికి ఎంత పెద్ద పదవి ఇచ్చినందుకు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా తమ్ముడు ఉన్న రాజకీయ పలుకుబడి కానీ, ఇంకా పై స్థాయికి పోయేదానికి మా తమ్మునికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నేను మా తమ్మునికి ఇచ్చే సలహా ఒకటి, లైఫ్లో గుర్తుపెట్టుకోండి ఎవరైనా కానీ, ఇక్కడ చాలా మంది నాకన్నా చిన్నోళ్ళు కాబట్టి చెప్తున్నా, మనిషి ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. నీ యొక్క లక్షణం పది మందికి నువ్వు చేసే సాయం అది కనిపించదు ఎవరికి. నువ్వు చేసే సాయం, నీ బర్త్డే బెంగళూరులో నీ బర్త్డే రోజు కూడా నేను చెప్పిన, నీ సర్కిల్లో కూడా ఎప్పుడు కూడా నీవు లైఫ్లో నీవిప్పుడు ఎలాగైతే ఉన్నావో అలాగే నీ జీవితం ఉన్నంత వరకు నువ్వు ఇలాగే కొనసాగించుకుంటే ఆ భగవంతుని ఆశీస్సులు, నీ కుటుంబ సభ్యుల ఆశీస్సులు, నీ మిత్ర బృందం ఆశీస్సులు ఎల్లప్పుడూ నీ మీద ఉండి నువ్వు అత్యంత శిఖరానికి ఎదగాలని చెప్పి నా నిండు మనసుతో నీకు ఆశీర్వాదం చేస్తున్నాను తమ్ముడు. Thank you, thank you very much.